Welcome back to Bammagari Muchatlu. ఈ చెట్లు చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ కూడా మళ్ళీ మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ చేశానండి. ఇగో అపార్ట్మెంట్లు అన్నీ మంచి మంచి అపార్ట్మెంట్లు, పూల కుండీలు, అపార్ట్మెంట్ల దగ్గర పెంచారండి ఈ చెట్లన్నీ. పెద్ద పెద్ద సెలబ్రేట్లు అనమాట వీళ్ళంతా. వాళ్ళ ఇళ్ళు ఇవి. బాగా ఉన్నవాళ్ళండి ఇక్కడ. అసలు ఈ ఈ కాస్ట్లీ సెంటరే బాగా ఉన్నవాళ్ళు ఉంటారు ఇక్కడ. చూడండి అది పూలు, మళ్ళీ పూల చెట్లు వచ్చినాయి. పసుపు పచ్చ పూలు, తెల్ల పూలు చాలా వచ్చినాయి చూడండి. మళ్ళీ మరిన్ని వచ్చినాయి. మళ్ళీ ఎప్పుడు ఏ ఆటో తగులుద్దని భయం వేస్తుంది అనమాట. అన్నీ ఫుల్గా ఉన్నాయి. ఇగో పసుపు పచ్చ పూల చెట్లు, తెల్ల పూల చెట్లు. అదేదో చూడండి అసలు ఎంత పెద్ద చెట్టు. ఇక్కడ పాత కాగిత పాత కాగితాలు అమ్ముకునే వాళ్ళు ఉండారనమాట ఇక్కడ. కార్లు, బళ్ళు, పూల చెట్లు. ఇటేగా వస్తున్నా. రూట్ తెలియకపోతే పాపం ముందు వాళ్ళు చెప్తా ఉన్నారు నాకు. స్టేడియం పోయి స్టేడియంలో ఒకటి తీద్దామని వీడియో. చూడండి ఇక్కడ అంత బాగా బిజీగా ఉన్నారు పిల్లలు, రోడ్లు, వెరైటీలు వెరైటీలు చెట్లు ఉన్నాయండి ఇక్కడ అన్నీ. ఇదొక పూలది, ఈ ఒక పూలది. ఏమన్నా సంపంగి పూలు ఏమోనండి ఇంతకుముందు తీసింది నేను ఈ చెట్టు. ఎన్ని చెట్లు చూడండి ఎంత బాగున్నాయో పూల చెట్లు. భలే అల్లుకున్నాయండి ఇక్కడ కాటన్స్ లాగా. చూడండి గోడకి ఎట్ట అల్లుకున్నాయో. రకరకాల మోడల్స్ ఇళ్ళు, హాస్పిటల్స్, కావాల్సినన్ని. మండికి పడి బయటకు వచ్చేసానండి. కనీసం ఇంటికి వెళ్ళేలోపు ఒక అరగంట ముప్పై గంట వీడియో తీయాలని. అన్ని చెట్లు. ఇది ఏదో అంటారండి, కాశీరత్నాలు ఏదో అంటారండి. ఎంత పైకి అల్లుకుందో చూడండి అది కాశీరత్నాలు ఇది.
ఎక్కువగా ఎమ్మటెమ్మట మాట్లాడుతూ నడుస్తుంటే గస వస్తుందండి. ఎక్కువసేపు మాట్లాడట్లేదని ఫీల్ అవ్వకండి. వీడియో మాత్రం పెడతాను, చూపిస్తున్నాను. దారి పొడుగుతా మాట్లాడుతూ తీస్తున్నాను కదండి, కొంచెం గసగా ఉంది. ఎగతాళి చేయవాకండిలే, తీసుకుంటూ వస్తున్నాను. అక్కడ ఒక మంచి కలర్ఫుల్ చెట్టు ఉంది చూడండి, ముందు ముందు వస్తుంది. ఇవన్నీ అపార్ట్మెంట్లు అండి ఇవి కూడా. అయిగో ఇగో ఇగో పూల చెట్లు, కలర్ఫుల్ చెట్లు ఉన్నాయండి అన్నీ. పింక్ కలర్ గన్నేరు, అయిగోనండి, అయిగో కలర్ఫుల్, చాలా బాగున్నాయండి ఇవి. అయిగో కలర్, ఇది నిమ్మ చెట్టు, కరివేపాకు చెట్టు, అబ్బా చాలా బాగా పెంచుకున్నారు వీళ్ళు. అక్కడ చూడండి అసలు పింక్ కలర్ ఎంత బాగున్నాయో, చాలా బాగా పెరిగినాయి అన్నీ. మంచి పింక్ కలర్ పూలండి. ఇవన్నీ కూడా చెట్లేనండి, బాగా పెంచుకున్నారు ఇళ్ళ ముందు. కార్లకు కూడా నీడగా ఉంటుందని కూడా పెంచుకున్నారండి బాగా ఫుల్గా. నాకంటే ముందు వాళ్ళు వెళ్ళిపోయారండి. స్టేడియం దాకా వెళ్ళి స్టేడియంలో ఒక వీడియో తీసుకొని కాబట్టి ఇంటికి వెళ్ళిపోతానండి. ఇక ఇవన్నీ కూడా కలర్ఫుల్ చెట్లు, కలర్ఫుల్ పూలు, చాలా బాగుంది చూడండి ఆ కలర్ఫుల్ చెట్టు. మా స్టేడియం ఎటమ్మా? ఇటే కదా స్టేడియం దగ్గరగా. తెలియక ఎంతమందిని అడిగాను చూడండి దారి. స్టేడియంలో రెండు వీడియోలు తీద్దామని బాగా నీట్గా. ఇదేదో కల్పనా శారీస్ అంటండి, కల్పనా శారీస్ కొట్టు. ఇవన్నీ చూడండి రకరకాల చెట్లు ఉన్నాయి, బాగా ఫుల్గా ఉన్నాయి చెట్లు.
పెద్ద పెద్ద చెట్లు, మామిడి చెట్లు, నిమ్మ చెట్లు. ఇళ్ళ ముందు అసలు ఒక్క ఇంటి ముందు కూడా చెట్లు లేకుండా లేదండి. ఫుల్గా కలర్ఫుల్గా పెంచేశారు. చాలా బాగా ఉంది ఇక్కడ. ఇక్కడ ఏదో చెట్టు అండి, మామిడి చెట్టు, అన్ని కలర్స్ కలిపి ఉన్నాయి. నందివర్ధన చెట్టు చాలా బాగుంది ఇక్కడ. కలర్ఫుల్ మామిడి చెట్టు అండి ఇది. స్టేడియం దగ్గరలోకి వచ్చానండి, సెంటర్కి వచ్చేసాను. ఇదివరకు రోజు మా మనవాళ్ళని తీసుకుని స్టేడియంలో పోయి కాసేపు ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళమండి. ఇప్పుడు వయసు దాటిపోయింది కదా. చూడండి ఇట్లా ఈ సెంటర్ ఎట్టుందో చూడండి రద్దీ. ఇవన్నీ షాపులు, సుధా మహిళా లోకని ఫుట్పాత్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత ఇదిగా ఉందో చూడండి ఇక్కడ సెంటర్, బాగా ఫుల్గా ఉంది. ఫుల్ సెంటర్ అండి ఇది. అసలు అమ్మో దాటలేమేమో అనిపిస్తుంది అనమాట. ఎట్టగొట్ట దాటుకొని స్టేడియంలోకి వెళ్ళిపోవాలి. ఆటోలు అన్నీ దాటుకొని స్టేడియంలోకి వెళ్ళిపోవాలి. ఈ స్టేడియం దగ్గర అన్నీ తినటానికి కాయలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చెట్లు. వచ్చానండి స్టేడియం, ఇదే స్టేడియము. స్టేడియం ఎంట్రన్స్ అనమాట ఇది, గేటు ఎంట్రన్స్లోకి వచ్చాను. ఇక్కడ చెట్లు ఉన్నాయి స్టార్టింగ్లోనే. స్టేడియంలో ఫుల్ ఉన్నాయండి చెట్లు. మరి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చెట్లు. ఇదిగోండి కాశీరత్నాలు, అన్ని కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. హాయ్, స్టేడియం వచ్చేసానండి నేను. చాలా బాగున్నాయండి స్టేడియంలో చెట్లు. ఈ పింక్ కాశీరత్నాలండి, పింక్ రాసి కాశీరత్నాలు చాలా బాగున్నాయండి. ఈ పింకే, ఇవన్నీ భారీ చెట్లే ఉన్నాయండి ఇక్కడ.
చూడండి, అన్ని గన్నేరు చెట్లు, ఎక్కువ గన్నేరు చెట్లు ఉన్నాయి స్టేడియంలో. చాలామంది ఆటలు ఆడుకోవడానికి వచ్చారండి ఇక్కడికి, కూర్చోవడానికి బెంచీల మీద. అదిగోండి ఇక్కడ కూడా చెట్లే ఉన్నాయి. స్కేటింగ్ ఆడేవాళ్ళండి ఇదివరకు ఇక్కడ. ఇది ఎన్టీఆర్ స్టేడియం అని పిల్లలు స్కేటింగులు ఆడుకోవటానికి చాలా బాగుంటుందండి ఇక్కడ. పిల్లలకి పది రోజులు పోయేటప్పటికి తగ్గారా పెరిగారా అనేది చూసుకుంటారు. ముసలాళ్ళు ముతకాళ్ళు అందరూ వచ్చి కూర్చుంటారు. చూడండి ఎంట్రన్స్ ఎంత బాగుంది ఇక్కడ. ఇది ఎన్టీఆర్ స్టేడియం అంటారు. స్కేటింగ్ పిల్లలు ఈరోజు రాలేదు. ఈ గ్రౌండ్లో స్కేటింగ్ ఆడతారనమాట పిల్లలు. చాలా బాగుందండి. నేను ఎప్పుడో వచ్చాను. నైస్, వెరీ నైస్గా ఉంది చూడండి. ఎన్ని రకరకాల చెట్లతోటి ఆహ్లాదంగా ఉంది. బా కసబుట్టిందండి నాకు ఇప్పుడు దాకా. ఎటు చూసినా చెట్లే ఉండయండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు ఈరోజు నేను వీడియోలు. దేవుడు పంపించినట్టు నాకు మీరు ఈరోజు ఒక ఆమె సబ్స్క్రైబ్ చేసే ఆమె మాట్లాడిందండి నాతో. ఆంటీ గారు ఏయైనా వీడియో లెంత్ టైం రావటం అంటే ఏయైనా పెట్టుకోవచ్చు, పర్లేదు పెట్టమంది. అందుకని పెడుతున్నానండి. లేకపోతే ఇంటికి పోతే వంటల వీడియోలు పెట్టేదాన్ని. ఇవేటో వెరైటీగా ఉన్నాయండి చెట్లు చూడండి. ఏదో కాగితాల పూలు అట్టుందండి, తెల్ల కాగితాల పూలు, తెల్లగా ఉంది చూడండి. అది కాగితాల పూలు, కాగితాల పూల చెట్లు ఇవి చాలా బాగున్నాయి. ఇవేమో తెల్ల పూలు, తెల్ల బిళ్ళగన్నేరు అనుకుంటా. ఈ బిళ్ళగన్నేరు, బిళ్ళగన్నేరు పూలు తెల్లటి. ఇదేదో క్రోటను, క్రోటను. ఇదిగోండి, ఇదిగో తెల్ల పూలు ఇక్కడ, ఇదిగో తెల్ల పూలు నేను చేత్తో పట్టుకున్నా చూడండి ఇక్కడ. ఇదిగో ఇవన్నీ క్రోటన్స్ లాగా ఉన్నాయండి. నైస్గా కటకటాలల్లే స్టీలీ కట్టి కుండీలు పెట్టి ఎంత వెరైటీగా పెట్టారు చూడండి. ఇదిగో కుండీలు. ఇదేం చెట్టు మరి. జనాలందరూ వచ్చి కూర్చున్నారండి, చక్కగా తిరుగుతున్నారు, వాకింగులు చేసేవాళ్ళు, అలసిపోయి కూర్చునేవాళ్ళు. ఇదొక ఇదొక కాగితాల పువ్వు చెట్టు అండి. ఇది వెరైటీగా ఉంది. Super super super. చూడండి ఎట్టుందో స్టేడియంలో. ఇదో బిల్డింగ్ ఉందన్నమాట ఇక్కడ. చిన్న చిన్న పిల్లలు వచ్చి స్కేటింగ్ ఆడతారండి. స్కేటింగ్కి వచ్చారు కొంతమంది, వచ్చి కూర్చున్నారు. ఇంకా మాస్టర్ రాలేదట్టుంది. ఇదిగోండి, ఇదిగో ఈ కాగితాల పూలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కాగితాల పూలు.
చాలా బాగున్నాయి కదండి. ఇవన్నీ కలర్స్, అన్ని రకరకాల కలర్స్ ఉన్నాయండి. ఈ యొక్క కలర్, ఈ పింక్ కాగితాల పూలు, అయ్యో పింక్ కాగితాల పూలు, అవతలేమో నిండు కలర్ కాగితాల పూలు. ఇవి కూడా వెరైటీగా ఉన్నాయి. ఈ ఒక వెరైటీగా ఉన్నాయి. ఈ యొక్క కలరు తేలిక కలర్గా కనపడుతున్నాయి, ఎలిసిపోయినట్టు. ఇవి ఇవి కూడా కాగితాల పూల చెట్లేనండి. ఎటు చూసిన చెట్లేనండి, చాలా బాగున్నాయి. జనాలందరూ వాకింగ్లు చేస్తున్నారు, చెట్లు చూసుకుంటున్నారు. చూడండి ఎంత బాగున్నాయి. బెంచీల మీద పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ రకరకాల క్రోటన్స్ ఉన్నాయండి. ఈ ఎదురు బొంగులు చెట్టు అట్టుందండి ఇది, ఎదురు బొంగులు. ఇవేంటో ఇవేంటో వెరైటీగా ఉన్నాయండి. ఇవేంటో మరి, ఏం చెట్లు బాబు తెలీదా? ఏదో వెరైటీగా ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి మొత్తం మొత్తం ఈ చెట్లు మాత్రం. అయ్యో అయ్యో ఒక రకం. ఎన్టీఆర్ స్టేడియం అంటే ఫేమస్ అండి బాబు, చాలా పేరుంది దీనికి. ఇక్కడ వెరైటీ చెట్లు ఉన్నాయి. కాశీరత్నాలు ఈ ఒక రకం అనుకుంటానండి. ఈ ఒక కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ ఒక రకంగా ఈ ఒక కలర్గా ఉన్నాయి. అసలు ఏంటో గుర్తుపట్టలేనంత కలర్స్ కలర్స్గా రకరకాలుగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అయితే వెరైటీలుగా. చూడండి అయ్యో చిన్న చిన్న పూలే వెరైటీ పూలులాగా గుత్తులు గుత్తులుగా చాలా బాగా పెంచారండి. నేను వచ్చి చాలా రోజులైంది. ఇక్కడ ఉన్నాయండి బాగా మంచి వెరైటీ చెట్లు. ఇగోండి వీటిని ఏమంటారో మరి, ఇంకా బాగున్నాయి కలర్స్ ఫుల్గా. ఎటు చూసినా ఆర్చీలు ఆర్చీలుగా భలే పెంచారండి చెట్లని. అయ్యో అయ్యో వెరైటీ చెట్లు.
ఇదిగోండి, ఇవేం పూలండి, వెరైటీగా ఉన్నాయి గుత్తులు. ఇదిగో ఇదొక వెరైటీగా ఉంది, చాలా బాగున్నాయండి. రోజుకు ఒక వీడియో పెట్టేదాన్ని నాకు తెలుసుంటే ఇక్కడికి వచ్చి వచ్చి పది రోజులైనా నాకు తెలియలేదండి, ఈరోజే చూశాను. బాగుంది కదండి. ఇవన్నీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి కనుక కోసి మాల కట్టి ఏదన్నా దేవుడి గుడికి తీసుకెళ్ళి వేస్తే ఎంత కలర్ఫుల్గా ఉంటాయోనండి. ఇదిగో ఇది కాశీరత్నాలు, ఇదిగోనండి ఇది కాశీరత్నాలు, బాగుంది, ఎరుపు గుత్తే. ఇవి ఒక రకం, ఇవి ఒక రకం. అక్కడ ఏంటో మరి గోడమ్మట ఒక అదొక వెరైటీగా ఉన్నాయి చూడండి.